వీళ్ళ ముగ్గురు కలిసి ఇది ఒక కథ తయారు చేశారు. ఈ మూడు ఫైల్స్ ఎవరు ఎత్తుకుపోయే అవకాశం లేదు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కావాలంటే స్కిల్ డెవలప్మెంట్ తీసుకెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇది కుట్ర పన్ని తయారు చేస్తే తప్ప ఎప్పుడూ కూడా ఆఫీసర్దే ప్రిన్సిపల్ రెస్పాన్సిబిలిటీ. ఆ department secretary is first responsibility. ఈ విధంగా ఇటువంటి ఫ్లిమ్జీ గ్రౌండ్స్ మీద బేసిస్ లేకుండా చిన్న చిన్న చిత్తు కాగితాలని బేసిస్ కింద తీసుకుని ఇటువంటి చీఫ్ మినిస్టర్ల మీద కేసులు పెట్టడం అనేది ఇది ఒక విషపూరితమైనటువంటి డెవలప్మెంట్. ఇది ఈ స్పాన్సర్స్ మాయం చేస్తే తప్ప, అంటే నా అనుమానం ఏమిటంటే ఎవరైతే దీన్ని కుట్ర పన్నారో ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు కుట్ర పన్ని తయారు చేసిన అయితే తప్ప ఈ ఫైల్స్ మాయమయ్యే అవకాశం లేదండి. ఖచ్చితంగా నాకు చెప్పింది, నా మిత్రులు చెప్పింది ఏమిటంటే నన్ను కూడా అరెస్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు.
ఓ, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు రావడం నిజానికి అప్పుడే మీ పేరు అందరూ ఎక్కువ మందికి తెలిసింది అనుకుంటాను నేను. అంతకుముందు అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు తెలియరు మామూలు ప్రజలకి.
కరెక్ట్. కరెక్ట్.
అప్పట్లో ఉన్నటువంటి వివాదాల మూల కారణంగా, ఎస్పెషల్లీ because మీరు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మరి ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేశారు కాబట్టి, కీలకమైన పాత్ర పోషించారు కాబట్టి, ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో మీరు రాసినటువంటి నోట్ ఫైలింగ్స్ కారణంగానే అసలు ఈ కేసు పెట్టడం జరిగింది ప్రతిపక్ష నాయకుడి మీద అనేటువంటి మాట రావడం ఇదంతా జరిగింది. అసలు అది ఏంటంటే ఫైల్ నోట్, మీ ఫైల్ నోటింగ్స్ మీద ఆధారపడి కేసుని బిల్డ్ చేసిన మాట వాస్తవమా కాదా అసలు?
స్కిల్ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు గారిని సిఐడి వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాకుండా పత్రికల్లో ఏమని ప్రచారం చేశారంటే, నా ఫైల్ నోటింగ్స్ వలన, తరువాత నేను ఇచ్చిన స్టేట్మెంట్ల వలన ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగిందనేది ఒక వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని నేను క్లారిఫై చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మొత్తం ప్రభుత్వంలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఎప్పుడూ కూడా బిహైండ్ the shadows పనిచేస్తారండి. కానీ చాలా ముఖ్యమైన పాత్ర ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పోషిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఏమి జరిగినా కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంటు సంబంధం లేకుండా జరగదు. ఇది ఒక సెంట్రల్ పీస్ అనమాట. ఇది నర్వ్ సెంటర్ ఫర్ the గవర్నమెంట్కి.
అవును.
దానికి ప్రతి డిపార్ట్మెంట్లో 56 సెక్రటరియట్లో 56, 57 డిపార్ట్మెంట్లు ఉంటాయండి. ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా డబ్బు ఖర్చు పెట్టాలన్నా, డబ్బు అడిషనల్గా కావాలన్నా, కొత్త ప్రోగ్రామ్ లాంచ్ చేయాలన్నా, ఒక మనిషిని ఒక స్టాఫ్ పొజిషన్ క్రియేట్ చేయాలన్నా కూడా ఆంధ్రప్రదేశ్ ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వస్తుంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ప్రొసీజర్ ఏమిటంటే అండి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఒక షాడో ఫైల్ ఓపెన్ చేస్తారు. ఒక మెయిన్ ఫైలు వేరే డిపార్ట్మెంట్ వచ్చినప్పుడు ఒక షాడో ఫైల్ ఓపెన్ చేస్తారు. ఆ షాడో ఫైల్లో నేను మా స్టాఫ్కి ఏం చెప్పేవాళ్ళు అంటే, కింద నుంచి వస్తుందండి, assistant section officer, section officer, assistant secretary, joint secretary, secretary, అప్పుడు నాకు వచ్చేది special chief secretary, principal secretary. ఇంత ఉపోద్ఘాతం ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా వివరంగా దాన్ని ఆలోచించి రాయాలి అనేది ముఖ్యమైన అంశం. రెండవది ఏమిటంటే, ఫైలు 10 సార్లు వస్తుందండి. ఫైలు వెళ్తుంది వస్తుంది వెళ్తుంది వస్తుంది. కాబట్టి ఈ షాడో ఫైల్ ఏమిటంటే ఒక రఫ్ నోట్ లాగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మెయింటైన్ చేస్తాం. దీంట్లో అసలు యాక్చువల్గా జరిగిందంటే మీకు స్పష్టంగా చెప్తాను నేను నాకు తెలిసినంత వరకు జరిగిన వ్యవహారం ఏమిటంటే, ఈ సీమెన్స్ ఇండియా వాళ్ళు 2700 crores CSR నుంచి ఇచ్చి ఒక వస్తు రూపేణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎస్టాబ్లిష్ చేసి ఇంజనీరింగ్ కాలేజెస్లో, పాలిటెక్నిక్ కాలేజెస్లో ఎస్టాబ్లిష్ చేసి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి అనేది వాళ్ళ ప్రపోజల్. దానికి 10% స్టేట్ గవర్నమెంట్ నుంచి డబ్బు రూపేణా ఇవ్వాలి. So this was the arrangement. 90% skill development Siemens India, 10% Andhra Pradesh. ఇది జరిగిన వ్యవహారం ఏమిటంటే అంటే నాకు తెలిసినంత వరకు ఇది అసలు దీంట్లో ఏమి తప్పులు జరిగినాయి అనేది నాకు తెలిసినంత వరకు జరగలేదు. నేను డిసెంబరు 2016 వరకు నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా ఏదైతే పద్ధతి ప్రకారం చేయాలో దాని ప్రకారమే చేసాం. ఏమిటి, డిపార్ట్మెంట్ నుంచి ప్రపోజల్ వచ్చింది, డిపార్ట్మెంటు డీటెయిల్డ్గా ఎగ్జామిన్ చేసింది, దాన్ని బడ్జెట్లో పెట్టారు, క్యాబినెట్ అప్రూవ్ చేసింది, క్యాబినెట్ అప్రూవ్ చేసిన దాన్ని లెజిస్లేచర్ అప్రూవ్ చేసింది, అప్రూవ్ చేసిన దాన్ని మనీ రిలీజ్ చేసాం. అది ఫస్ట్ పాయింట్. రెండవది ఏమిటంటే అండి, దీంట్లో నేను నాకు తెలిసినంత వరకు ఎవరైతే వాళ్ళు ఈ సిమెన్స్ ఇండియా వాళ్ళు అపాయింట్ చేసిన ఎస్పీవి ఉందో, ఆ ఎస్పీవి వాళ్ళు జిఎస్టి కట్టింది ఓన్లీ మనం ఇచ్చిన జిఎస్టి మాత్రమే, వాళ్ళ నుంచి తీసుకొచ్చింది ఇవ్వలేదు. కానీ వాళ్ళు డిక్లేర్ చేశారు అది ఇన్వాయిస్కి.
ఓకే.
దాని మీద స్టేట్ గవర్నమెంట్ని అడిగిన జిఎస్టి కమిషనరు అడిగితే, మీరు ఇది ఎందుకు కట్టలేదు అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఇది గవర్నమెంట్ కట్టాలని. సో దాని బేసిస్ మీద ఆ లెటరు రిమైండర్ వచ్చినప్పుడు మన ఆఫీసర్లు కొంతమంది, అప్పుడున్న సిఐడి బాసు, తర్వాత అప్పుడున్న Secretary, special chief secretary to skill development, తర్వాత సీఎం దగ్గర పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ, ఈ హైయర్ ఎడ్యుకేషన్ స్పెషల్ సిఎస్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా పనిచేశాడు ఆయన. వీళ్ళ ముగ్గురు కలిసి ఇది ఒక కథ తయారు చేశారు అని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను చెప్పేది ఒకసారి ఇదివరకు చెప్పలేదు, నేను స్పష్టంగా చెప్పాలి. ఏ ఫైలు కూడా లేదండి ఇప్పుడు వాళ్ళ దగ్గర. స్కిల్ డెవలప్మెంట్ ఎన్ని ఫైల్స్ ఉంటాయంటే దీంట్లో స్కిల్ డెవలప్మెంట్ ఫైల్ ఉంటుంది, skill development department, secretary department, skill development కార్పొరేషన్లో ఫైల్ ఉంటుంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ క్యాబినెట్లో, ఎందుకంటే ఇది క్యాబినెట్కి వెళ్ళింది కాబట్టి క్యాబినెట్లో ఫైల్ ఉంటుంది.
ఓకే.
ఈ మూడు ఫైల్స్ ఎవరు ఎత్తుకుపోయే అవకాశం లేదు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కావాలంటే స్కిల్ డెవలప్మెంట్ తీసుకెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇది కుట్ర పన్ని తయారు చేస్తే తప్ప general administration department cabinet file, skill development department file, skill development corporation file, మూడు ఫైల్స్ డిసపేర్ అయిపోయి only finance department shadow file.
<laughs>
Shadow ఫైల్కి legal sanctity లేదు ఒకటి, చిత్తు కాగితం ఒకటి. దాంట్లో ఏం రాస్తామంటే అండి, మీరు 100 ఫైల్స్ చూస్తే 90 ఫైల్స్లో కూడా వర్బాటం రికార్డ్ చేస్తాం. పలానా వాళ్ళ మీటింగ్ అటెండ్ అయ్యాము, పలానా వాళ్ళు ఫోన్ చేశారు, పలానా వాళ్ళ డిస్కషన్లో ఈ విధంగా జరిగింది. ఎందుకంటే అండి ఫైల్ 10 సార్లు వస్తుందన్నమాట, మనకి ఏం జరిగిందో తెలియదు. వాళ్ళకి వెళ్ళే డిపార్ట్మెంట్లో డెసిషన్ మాత్రమే ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ ఉండదన్నమాట. మాకు అర్థం చేసుకోవడానికని ఇదిగో ఈరోజు సిఎస్ గారితో మాట్లాడితే ఈ విధంగా చెప్పారు అని రాసుకుంటాం.
ఓకే.
ఈ ఫైల్ని తీసుకెళ్ళి వాళ్ళు ఆ బేసిస్ మీద, నేను ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను సిఐడికి ఇచ్చిన స్టేట్
అదేమి ఇన్క్రిమినేటింగ్ ఎవిడెన్స్ కింద ప్రొడ్యూస్ చేయడానికి, చూపించడానికి లేదు,
వీలే లేదు, అసలు వీలే లేదు. రెండవది ఏమిటంటే నేను ఇచ్చిన స్టేట్మెంట్లో వాళ్ళు నా స్టేట్మెంట్ మార్చి చేస్తే తప్ప నేను ఇచ్చిన స్టేట్మెంట్లో ప్రతి పేజీలో నేనే రాసి నేను సంతకం పెట్టాను పోలీసులకి ఇచ్చిన దాంట్లో.
ఓకే.
మ్యాజిస్ట్రేట్ ముందు నేను క్లియర్గా స్పష్టంగా ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. దీంట్లో ఆఫీసర్లు, ఇంతమంది ఆఫీసర్లుని రెస్పాన్సిబిలిటీ ఎప్పుడూ కూడా ఆఫీసర్దే ప్రిన్సిపల్ రెస్పాన్సిబిలిటీ. ఆ department secretary is first responsibility, then the skill development corporation second responsibility. ఇంకా ఏమైనా ఎక్స్టెండ్ చేయాలి అంటే మీరు ఆ కిందున్న ఆఫీసర్లు లేకపోతే మినిస్టర్ గారు, ఆ కన్సర్న్ స్కిల్ డెవలప్మెంట్ మినిస్టర్ తప్ప చీఫ్ మినిస్టర్కి దీంతో బాధ్యుణ్ణి చేయడం అనేది హాస్యాస్పదమైన విషయం. ఇది దీంట్లో కొంత కూడా అసలు బేసిస్ ఏమీ లేదని నా నమ్మకం.
కానీ విచిత్రం ఏంటంటే ఇంకా దీంతో పాటు ఇంకా చాలా కూడా కేసులు కూడా పెట్టారనుకోండి. చాలా కేసులు ఇటువంటివే అనేది చాలా మంది అభిప్రాయం. సరే, కోర్టులో ఉన్నాయి, కోర్టులో వాళ్ళు తెలుస్తారు ఎప్పటికైనా.
అంతేలే.
కానీ ఈ రకమైన కేసులు కనుక మొదలు పెట్టడం స్టార్ట్ చేస్తే ఎవరి మీదనైనా ఏ కేసు అయినా పెట్టవచ్చు, దానివల్ల మొత్తం వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోతుంది అనేది చాలా మంది అభిప్రాయం అండి. వ్యవస్థలో స్టెబిలిటీ అనేది ఉండదు ఇంకా. ఎందుకంటే ఎవరి మీదనైనా ఏమీ లేకుండా కూడా కేసులు పెట్టవచ్చు. ఎందుకంటే కోర్టులో నుండి ప్రభుత్వం వారు ఏది చెప్తే అది దానికి ఒక ప్రైమా ఫేసి బేసిస్ ఉన్నది అని కోర్టులు భావిస్తున్నట్టుగా అనిపిస్తోంది ఈ మధ్య జరుగుతున్న డెవలప్మెంట్స్ అన్ని. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు కనుక ఇదిగో ఇందులో అవకతవకలు జరిగినాయి, అవినీతి జరిగింది అని ఒక కేసు పెట్టారనుకోండి, కోర్టు ముందుకు తీసుకెళ్లారనుకోండి, కోర్టు వాళ్ళు దాన్ని ప్రైమా ఫేసి నిజం అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు. సో గవర్నమెంట్స్ ఈ రకంగా చేయటం అనేది గతంలో ఎప్పుడైనా జరిగిందా, ఈ రకమైనటువంటి ఫైల్ నోటింగ్స్ బేసిస్ మీద కేసులు పెట్టడం అనేది?
నాకు తెలిసినంత వరకు, నా జ్ఞాపకం ఉన్నంత వరకు ఇటువంటి జరగలేదండి. ఈ విధంగా ఇటువంటి ఫ్లిమ్జీ గ్రౌండ్స్ మీద బేసిస్ లేకుండా చిన్న చిన్న చిత్తు కాగితాలని బేసిస్ కింద తీసుకుని ఇటువంటి చీఫ్ మినిస్టర్ల మీద కేసులు పెట్టడం అనేది ఇది ఒక విషపూరితమైనటువంటి డెవలప్మెంట్ ఇది.
ఒక విషియస్ సర్కిల్.
దీనివలన ఇది this will destroy the fabric of administration. దీంట్లో ఆఫీసర్స్లోనూ నమ్మకం పోతుంది. దీనివలన ఏం జరుగుతుందంటే అండి, ఎవరు ఫైల్ మీద ఏమి రాయరు, చాలా భయంకరమైన నిర్ణయాలు తీసుకుంటారు. సో భయంకరమైన కాబట్టి ఇదివరకు ఎలా ఉండేదంటే అండి, నేను సర్వీస్లో చేరినప్పుడు కానీ ఎప్పుడైనా కూడా file speaks for itself. ఒక విధమైన ఒక డీటెయిల్డ్ గైడ్ లైన్స్ ఉండేవండి. డిస్ట్రిక్ట్ లెవెల్లోనేమో డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్, తర్వాత అప్పుడెప్పుడో 1858లో టోటన్హామ్ గారు ఇంట్రడ్యూస్ చేసిన టోటన్హామ్ సిస్టమ్, అలాగే సెక్రటరియేట్లో సెక్రటరియేట్ ఆఫీస్ మాన్యువల్, ఒక detailed procedural systems, note file ఏ విధంగా ఉండాలి, గార్డ్ ఫైల్ ఏ విధంగా ఉండాలి, స్టాక్ ఫైల్ ఏ విధంగా ఉండాలి, ఈ షాడో ఫైల్స్లో ఏమిటి వ్యవహారం అనేది చాలా స్పష్టత ఉండేది. అవన్నీ కూడా ఒక పక్కన పెట్టేశారు. ఇప్పుడున్న రీసెంట్ టైమ్స్లో అసలు ఫైల్సే లేకుండా ఒక వర్బల్ ఆర్డర్ అంటే
సార్, ఫైల్స్ మిస్ అయిపోయినాయి మూడు డిపార్ట్మెంట్స్ అని చెప్తున్నారు. అది ఎందుకని ఒక అది మేజర్ ఇష్యూ కదా అది, అట్లా ఫైల్స్ మూడు డిపార్ట్మెంట్స్ మిస్ అయిపోవడం ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి, అది ఎందుకని హైలైట్ కాలేదు?
కరెక్ట్. అది చాలా తీవ్రమైన విషయం అండి. ఎందుకంటే మూడు డిపార్ట్మెంట్స్లోనూ ఫైల్స్ మిస్ అయ్యే అవడం అనే అవకాశం లేదు. ఎందుకంటే అది ఈ స్పాన్సర్స్ మాయం చేస్తే తప్ప, అంటే నా అనుమానం ఏమిటంటే ఎవరైతే దీన్ని కుట్ర పన్నారో ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళు కుట్ర పన్ని తయారు చేసిన అయితే తప్ప ఈ ఫైల్స్ మాయమయ్యే అవకాశం లేదండి.
ఓకే.
ఎవరు తీసుకెళ్లే అవకాశం లేదు. ఎందుకంటే క్యాబినెట్ ఫైలు, క్యాబినెట్ చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది, అది క్యాబినెట్ సెక్షన్లో ఉంటుంది. క్యాబినెట్ ఫైలు పోయింది, డిపార్ట్మెంట్ ఫైలు పోయింది, కార్పొరేషన్ ఫైలు పోయిందంటే ఫస్ట్ అది ఇన్వెస్టిగేట్ చేయాలి. That is the crime, that is the main crime, that is the principle.
అవును.
I hope the courts will take note of this.
Okay.
ఇప్పుడు టెంటేటివ్గా చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు దీని చెప్పండి సార్. ఇప్పుడు దీనికి సంబంధించి మీరు చాలా ఓపెన్గా బయటకు వచ్చి మీ అభిప్రాయం వ్యక్తం చేశారు. అప్పుడు కూడా ఇది జరుగుతున్నప్పుడు, పీక్లో ఉన్నప్పుడు కూడా అది చెప్పటం వల్ల సహజంగానే మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు కొంత ఇబ్బంది కలిగి ఉంటుంది. దానివల్ల మీ మీద ఒత్తిడి వచ్చిందండి.
నా మీద అంటే అండి, నాకు ఒత్తిడి వచ్చిందంటే నేను ముందు మేఘా ఇంజనీరింగ్లో అడ్వైజర్ పొజిషన్ వదిలేశాను. నేనే వదిలేశాను, ఎందుకంటే నేను కాంట్రవర్షియల్గా ఉండకూడదు అనేది,
అంటే ఆ కంపెనీ వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని.
ఇబ్బంది కలగకూడదు, వాళ్ళకి కష్టం నష్టం కలగకూడదు, అన్ని స్టేట్స్లో వాళ్ళు పనిచేస్తున్నారని. నాకు సంబంధించినంత వరకు ప్రత్యక్షంగా నా మీద అంటే నేను ఎప్పుడు కూడా ఎవరు ప్రెషర్ పెట్టినా కూడా నేను ఎప్పుడు తల దించలేదండి. నేను నిజాని కోసం, మంచి కోసం, ఏదైతే సత్యం ఉందో దాని గురించి నిలబడ్డాను. కాబట్టి నేను ప్రత్యక్షంగా ఫోర్స్ చేయలేదు. కానీ ఖచ్చితంగా నాకు చెప్పింది, నా మిత్రులు చెప్పింది ఏమిటంటే నన్ను కూడా అరెస్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు, నన్ను కూడా ఇన్వాల్వ్ చేయాలనే ఒక ఆలోచన జరిగింది అనేది నేను మిత్రుల ద్వారా విన్న విషయం.
ఓ ఓ అక్కడ వరకు వెళ్ళారనమాట.
ప్రత్యక్ష అవునండి.
<chuckles> అయినా కూడా మీరేమి ఎక్కడ ఆగినట్టు లేరు. మీరు చాలా మీడియాలో.
అంటే మనం మంచి కోసం, నిజం కోసం, సత్యం కోసం పనిచేస్తున్నప్పుడు మనం ఒక మాట అంటే మనం మనిషిగా ఒక నిజం గురించి నిలబడలేనప్పుడు మనకి ఇక మనిషి ఎందుకండి?
కానీ నిలబడాలని చాలా మందికి ఉండొచ్చండి, సత్యం కోసం, నిజం కోసం అని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే మీరే చెప్పారు, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది అంటే, అక్కడ వరకు అది జరిగేటువంటి ప్రమాదం కూడా కనిపించింది అంటే చాలామంది దానికి భయపడతారండి. అంటే జీవితకాలం పాటు మరి ప్రభుత్వంలో పనిచేసి ఏ రకమైనటువంటి మచ్చ లేకుండా కెరీర్ అంతా గడిపి చివరిలో ప్రభుత్వం వాళ్ళు ఒక నిందేసి ఒకవేళ అరెస్టో మరొకటో చేస్తే ఇక మొత్తం జీవితం అంతా కుప్పకూలిపోయినట్టు అవుతుంది కదండి.
అవును,
ఆ భయం చాలా మందికి ఉండేటువంటి అవకాశం ఉంది కదా.
కరెక్ట్ అండి.
తప్పకుండా, తప్పకుండా. ఇప్పుడు మనం ఏం చేస్తారండి, ఇప్పుడు దాంట్లో దొంగ కేసులు, తప్పుడు కేసులు పెట్టడం మొదలు పెడితే అండి, ఇంకా దానికి అంతు లేదు.
అవును.
వ్యవస్థ కంప్లీట్గా అస్తవ్యస్తం అయిపోతుంది. ప్రభుత్వం మారొచ్చు రేపు, తర్వాత మళ్ళీ ఇవన్నీ తిరిగి తోడొచ్చు కదా. కాబట్టి ఇది చాలా చాలా తీవ్రమైనటువంటి తప్పిదమని నేను అనుకుంటాను.